హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నవర్లో సిద్ధి వినాయక విగ్రహం చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా చేశారండి. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. అలాగే జై గణేష్ అయ్యా స్వామి, విజయవాడ ప్రజల్ని కాపాడు స్వామి. ప్రతి సంవత్సరం కూడా తొలి పూజ నీకే చేస్తారు స్వామి. అటువంటిది వరదలో చిక్కుకుని చాలా ఇబ్బంది పడుతున్నారు స్వామి. మీరు దయ ఉంచి వరద తగ్గించే మార్గం చూపించి ఆ ప్రజల్ని కాపాడే మార్గం చూపించిన తండ్రి నైనా. ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని ప్రార్థించండి. విజయవాడ ప్రజలు త్వరగా మేలుకోవాలని, చిన్నారులు కానీ అందరూ కూడా ఆకలితో చాలా ఇబ్బంది పడుతున్నారండి. కానీ స్వామివారి దయుండి తొలి పూజ చేసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.